వన్యప్రాణి వారోత్సవాలు – మానవ ప్రాణి మారోభిత్వంపై అవగాహన కార్యక్రమాలు. నల్లమల అటవీ పరిసర ప్రాంతంలో వన్యప్రాణి వారోత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. అక్టోబర్ రెండు నుండి ఎనిమిది వరకు జరిగిన ఈ వారోత్సవాల్లో మానవ ప్రాణి మారోభిత్వం, పర్యావరణ పరిరక్షణపై విస్తృత అవగాహన కార్యక్రమాలు చేపట్టబడ్డాయి. ఈ సందర్భంగా ఫారెస్ట్ రేంజర్ ఎన్వి నరసింహారావు విద్యార్థులకు, గ్రామ ప్రజలకు వన్యప్రాణుల రక్షణ అవసరాన్ని వివరించారు. ఆయన మాట్లాడుతూ మనిషి మరియు జంతువులు పరస్పర ఆధారిత జీవులు. అడవుల్లో నివసించే వన్యప్రాణులు పర్యావరణ సమతుల్యానికి కీలకమైనవి. వాటి నివాసాలను కాపాడటం మన బాధ్యత అని తెలిపారు. అలాగే అడవి జంతువులను వేటాడడం చట్టపరంగా తీవ్రమైన నేరమని, అలాంటి చర్యలకు పాల్పడితే కఠిన శిక్షలు తప్పవని రేంజర్ హెచ్చరించారు. ప్రజలు ఇలాంటి చట్ట విరుద్ధ చర్యల నుండి దూరంగా ఉండాలని పిలుపు. వన్యప్రాణి వారోత్సవాలు – మానవ ప్రాణి మారోభిత్వంపై అవగాహన కార్యక్రమాలు ఇచ్చారు. మిషన్ లైఫ్ ప్లాస్టిక్కి నో చెప్పండి నినాదంతో విద్యార్థులు అవగాహన నిర్వహించి నీటిని ఆదా చేయండి, పర్యావరణాన్ని కాపాడండి అనే సందేశాన్ని అందించారు. వన్యప్రాణి సంరక్షణతో పాటు పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని అటవీశాఖ అధికారులు ప్రజలకు
యానిమల్స్ ఇంకేమేమి ఉన్నాయి ఇక్కడ చదవండి ఒకసారి. ఈ వేస్ట్ ఈ వేస్టేజ్ని కాపాడాలి, తగ్గించాలి. ఇంకా ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలి. ఇంకేమున్నాయి? ట్రీస్, ప్లాంట్స్ నాటాలి. ఇక్కడ ఉన్నాయని మనం అడాప్ట్ చేసుకుంటే మన లైఫ్కి బాగుంటుంది అనమాట.
ఈ wastage.
No plastic. అందరూ ప్లాస్టిక్ అనేది వాడటం తగ్గించాలి. అంటే మనం వాడే వాటర్ బాటిల్స్ కానీ, అలాగే వా బాక్సెస్ కూడా ప్లాస్టిక్ కాకుండా steel boxes, steel water bottle, అలాగే ఇంట్లో కూడా ప్లాస్టిక్ ప్లేట్స్ కాకుండా స్టీల్ ప్లేట్స్ అనేది మనం వాడటం వల్ల ప్లాస్టిక్ ప్లాస్టిక్ వల్ల జరిగే నష్టం ఏంటంటే చెప్పా, మైక్రో ప్లాస్టిక్ మనం తాగే నీటిలో కానీ ఫుడ్లో కానీ తెలియకుండానే మనం ప్లాస్టిక్ తింటున్నాం. దానివల్ల క్యాన్సర్స్ వస్తాయి. కాబట్టి ఈ మిషన్ లైఫ్లో ఈ వేస్ట్, సెల్ ఫోన్స్ కూడా ఎట్లా పడితే ఎన్ని పడితే పర్యావరణం లో వాటర్, గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూషన్ తగ్గిపోతుంది. సో మన లైఫ్ మిషన్ లైఫ్లో భాగంగా ప్లాస్టిక్ని ఈ సంవత్సరం పూర్తిగా బ్యాన్ చేయండి.
So save energy. మీరు ప్రతి ఒక్కరు స్టూడెంట్గా ఇప్పటి నుంచే ఒక అడాప్ట్ చేసుకోవాలి. ఏమి మీరు క్లా ఒక రూమ్లో ఉంటారు, స్టడీ చేస్తూ ఉంటారు. ఎవరు
ఓకే, ఇది మీకు అర్థమవుతుందా? అది ఇది ఫిమేల్ కబ్. ఇది రెండు కొన్ని పిల్లలు వెల్- వెళ్తా ఉంటాయి. అప్పుడు మనం ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. దీని వెంబడి కనుక ఇది పడితే ఇది పిల్ల అనేది. యాక్చువల్గా ఇదే సైజులో చిరుత చిరుత కూడా పెద్ద జంతువు అయినా కూడా చిన్నగానే ఉంటాయి దాని పా- దాని లెగ్స్. కానీ మనం దీని వెంబడి ఉన్నప్పుడు, టైగర్ వెంబడి ఉంటే ఇది కబ్బుదని మనం ఐడెంటిఫై చేయాలి. మేమైతే అసెస్ చేస్తాం అది టైగరా. ప్రతి జంతువుకి పులి అనేది అటాక్ ఎలా చేస్తుంది తెలుసా?
వెనక కాలుతో అటాక్ చేస్తుందా, ముందు కాలుతో అటాక్ చేస్తుందా? మనమైనా అటాక్ చేసేటప్పుడు ఏం చేస్తాం? చేత్తో అటాక్ చేస్తాం, కాలుతో అటాక్ చేస్తామా? సో ఫస్ట్ ఫస్ట్ ఫైటింగ్ అనేది చేత్తోనే అటాక్ చేస్తాం. అలా అందుకని చెప్పేసి ప్రకృతిలో మీకు ఆల్రెడీ డార్విన్ థియరీ ఉంది కదా, ఏది ఎక్కువగా యూజ్ చేస్తే అది బలంగా ఉంటుంది. అలాగే చేతులు అనేవి చాలా బలంగా ఉంటాయి. వీటికి మనం ఫ్రంట్ కాల్ లెగ్స్ అంటాం అనమాట. పైకి లేచినప్పుడు ఈ పంజా అనేది చాలా పెద్దగా బలంగా ఉంటుంది. ఫస్ట్ టైగర్ పంజా అనే సినిమాలో ఉంటారు అనమాట. ఒకటే దెబ్బకి ఎట్లాంటి జంతువైనా పడిపోతుంది. అటాకింగ్ అనే టైగర్ అటాకింగ్ అనే వీడియోలు చూడండి, చాలా స్మార్ట్ గా చేస్తుంది అది. రెండోది లెర్నింగ్ కూడా పిల్లలకు నేర్పించేటప్పుడు ఎన్ని జంతువులైనా బాడీలో అత్యంత సెన్సిటివ్ పార్ట్ ఏదో తెలుసా? నెక్. మనకు నెక్ మీద ఏదైనా దెబ్బ తగిలితే ఫస్ట్ డెడ్ అయిపోతారు. నర్వస్ సిస్టమ్ అంతా స్టార్ట్ బ్రెయిన్ నుంచి కనెక్ట్ అయ్యేది నెక్. సేమ్ అలాగే ప్రతి జంతువుకి కూడా నెక్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్ కొరకటం కానీ అటాక్ చేయడం కానీ నెక్ నెక్ మీద దెబ్బ తగిలితే ఇమ్మీడియట్ గా మనిషి డెడ్ అయిపోతారు. అలాగే జంతువులు కూడా కింద వెజల్స్ ఉంటాయి, వాటికి తెలుసు అనమాట. ఇక్కడ నుంచి మనకు మెయిన్ నరం బ్లడ్ సర్కిల్ దాన్ని సక్ చేసినప్పుడు వెంటనే చనిపోతుంది జంతువు. సో ఒక జంతువును అటాక్ చేసినప్పుడు అది ఫస్ట్ బాడీ జంతువును అటాక్ చేసినప్పుడు బ్లడ్ అండ్ మన మెయిన్ ఇంపార్టెంట్ బాడీ అనేది మనము అసెస్ చేస్తాం అనమాట. రెండోది ఫారెస్ట్ లో జంతువులు, ఫారెస్ట్ లో ఎన్నో రకాల జంతువులు ఉంటాయి. మనం పులి గురించి ఎందుకు కాన్సన్ట్రేషన్ తెలుస్తున్నామో తెలుసా మీకు ఎవరికన్నా? పులి అనేది మన ఫుడ్ ఫుడ్ చైన్ ఉంది కదా, ఫుడ్ చైన్ లో పులి అనేది టాప్ లో ఉంటుంది యానిమల్. పులి అనేది పైన ఉందంటే ఒక ఆవాసం అనేది పులిని మనము హైయెస్ట్ యానిమల్ కింద ట్రీట్ చేస్తాము. పులి, జింకలు, దుప్పులు, ఇవన్నీ గడ్డి తినే జంతువులన్నీ వాటికి అందుబాటులో ఉంటేనే అది వేట చేసేదానికి అవకాశం అన్నమాట. ఆ జంతువులన్నీ ఉండాలంటే వాటికి తగ్గట్టుగా ఫారెస్ట్ ఉండాలి. వాటికి ఫుడ్ అంటే గడ్డి ఇవన్నీ అవి ఆ గడ్డి పెరగాలంటే దానికి సంబంధించిన సాయిల్ ఫెర్టైల్ ఉండాలి. ఆ సాయిల్ ఫెర్టైల్ ఉండాలంటే దాంట్లో సూక్ష్మజీవులు మన మనకు జంతువుల్ని మనం కెమెరా ట్రాప్ చేసేదానికి అంటే మనకు ఇంత ముందు ఏంటంటే పాదం ఫస్ట్లో మేము పాదముద్రలు మాత్రమే తీసుకునే వాళ్ళం. పాదముద్రల తర్వాత ఇంకా మనము ఇప్పుడు డెవలప్ అయ్యాం కాబట్టి టెక్నాలజీ, న్యూ టెక్నాలజీ కోసము కెమెరా ట్రాప్ పెట్టాం అనమాట. దీంట్లో నుంచి ఒక ఇన్ఫ్రారెడ్ రేస్ అనేది లైట్ పోతా ఉంటది. ఇప్పుడు మనం ఈ దారిలో పోతా ఉంటే పులి అనేది మెత్తటి దారిలో మాత్రమే నడుస్తుంది. అది ఎట్లా పడితే అట్లా అడవిలో, ఇప్పుడు మనం అడవి ఎక్కడ పడితే అక్కడ తిరుక్కుంటూ వచ్చాం కదా, వాటికి అందుకని చెప్పేసి దారికి రెండు వైపులా చెట్టు ఉందనుకో, అటు ఒక చెట్టు ఇటు ఒక చెట్టు, రెండు ఆపోజిట్ లో పెట్టేసి ఇన్ఫ్రారెడ్ రే అనేది ఒకటి వస్తుంది అనమాట. ఆ లైట్ అనేది మనకు కనపడదు. ఆ జంతువు పోయినప్పుడు దాన్ని తగిలితే ఆటోమేటిక్ ఫ్లాష్ కెమెరా వస్తుంది. కెమెరా వచ్చిన ఫోటో పడుతుంది అనమాట. మేము బోత్ సైడ్ తీసేసి ఒక కెమెరా అనేది సైన్స్ ల్యాబ్ పంపిస్తాం. ఆ ఫొటోస్ వాళ్ళు అనలైజ్ చేసి దానికి కొన్నిటికి నెంబర్స్ ఇస్తారు అనమాట. ఆ ప్రకారము ఇది పలానా పులి ఎక్కడెక్కడ తిరుగుతుంది అనేది మేము అసెస్ చేస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే మనం అడుగు పాదముద్రలు తీసుకున్న ఒకటే జంతువు పాదముద్ర అనేది రెండు మూడు చోట్ల పడుతుంది. అడుగు అనేది ప్లెయిన్.
ఓకే, ఇంకా ఒకటి ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. మనకు ఫింగర్ ఫింగర్స్ ప్రతి ఒక్కరి ఫింగర్ వేరే వేరేగా ఉంటుందా లేదా? ఫింగర్ ప్రింట్స్. అలాగే టైగర్ కూడా ఆ దాని బాడీ మీద చారలు ఉంటాయి కదా, ఆ చారలు అనేవి ఏ జంతువుకి, I mean tiger కి, ఒక టైగర్ కి ఒక టైగర్ కి మ్యాచ్ కావు. సో దాన్ని బట్టి ఇప్పుడు సైంటిఫికల్ గా మేము ఎన్ని టైగర్స్ ఉంటాయనేది అసెస్ చేస్తాం అనమాట. అలాగే వెరీ గుడ్, ఆస్వాదించడము. అలాగే ప్రతి వారంలో కానీ నెలలో కానీ ఒక రోజు అడవికి దగ్గరగా ఉన్న విలేజ్ టెంపుల్స్కి వెళ్ళటము, ఇట్లాంటివన్నీ కూడా నేర్చుకుంటే ఫారెస్ట్ అనేది ఏంటంటే మనకు అలవాటు అయిపోతుంది అనమాట. ఓకే, సేవ్ యానిమల్స్ చెప్పండి. Save animal, save energy, save water, no plastic. అదేంది? Reduce reduce e waste. E waste అంటే ఏంటి ఎవరికైనా తెలుసా? ఎలక్ట్రానిక్ ఈ వేస్ట్. మన కంప్యూటర్స్ వాడతాం కదా, కీబోర్డ్స్ సంవత్సరానికి పాడైపోద్ది, పడేయటం, దాన్ని ఏదైనా మళ్ళీ యూజ్ రీయూజ్ చేసుకోవడం. ప్రతి సంవత్సరం జరిగే ప్రోగ్రాంలో భాగంగా వన్యప్రాణి వారోత్సవంలో ఒక వారం రోజులు వన్యప్రాణుల గురించి మన సంరక్షణలో ఏమేమి చర్యలు తీసుకోవాలి, అడవుల వల్ల ఉపయోగం ఏమిటి, అడవుల వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటి, అడవిని మనం ఏ విధంగా కాపాడాలి, ఇవన్నీ విషయాలు మీకు తెలియజేయడానికి మిమ్మల్ని ఒక నేచర్ నేచర్ ట్రిప్, ఒక పిక్నిక్ లాగా చేస్తారనే ఉద్దేశంతో మీ స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి ఇక్కడ తీసుకొచ్చాం. మెయిన్ ఉద్దేశం వచ్చేసి వన్యప్రాణి వారోత్సవాల భాగంగా వన్యప్రాణులు అంటే అడవి జంతువులు, అడవి జంతువులకు మనం హాని చేయాలి. పవర్ జనరేషన్ చేసినంత ఉపయోగం, జనరేటర్ చేయడానికి ఎంత అయితే ఖర్చు అవుతుందో అది మీరు మీరు పొదుపు చేసినట్టే అనమాట.
మీరు క్లాస్ రూమ్ లో నుంచి బయటికి వచ్చేటప్పుడైనా, ఇంట్లో నుంచి బయటికి వచ్చేటప్పుడైనా ఏం చేయాలి?
ఇంట్లో అలవాటుగా ఉండాలి.
ఫస్ట్ ఏమేమి ఆపాలి?
లైట్స్ ఆఫ్,
ఎవ్రీథింగ్ అన్ని మీరు బంద్ చేసి బయటికి రావాలి. ఓకే.
ప్రతి సంవత్సరము ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ ఆధ్వర్యంలో జరిగే వన్యప్రాణి వారోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం మనుషులకి జంతువులకి జరిగే సంఘర్షణ మీద థీమ్ తోటి ఈ సంవత్సరం వన్యప్రాణి వారోత్సవాలు ప్రారంభించాము. Shri deputy director project tiger Giddalur madam Shri Nisha Kumari I F S వారి ఆదేశాల మేరకు ఈ వారంలో అన్ని స్కూల్స్ నుంచి పిల్లలను మా దిగువమెట్టలోని వనవిహారి తీసుకొని వచ్చి ఇక్కడ వారికి అటవీలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు, వన్యప్రాణుల యొక్క వన్యప్రాణులకు రక్షణలో మనం తీసుకోవాల్సినటువంటి చర్యలు వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఎందుకంటే చిన్నపిల్లలు అనే నేటి పౌ నేటి పిల్లలే రేపటి పౌరులు కాబట్టి వారికి వన్యప్రాణుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనము అటవీతో సంబంధం ఏ విధంగా ఉండాలి, అలాగే జంతువులకి ఏ విధంగా మనం రక్ష రక్షణలో భాగంగా ఏ ఏ చర్యలు తీసుకోవచ్చు, వాటి వాళ్ళకి ఏదైనా అడవిలో అడవి నుంచి అడవి సమీప గ్రామ నుంచి ఏదైనా జంతువులు వారి విలేజ్లోకి వచ్చినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు, మాకు ఎలా విధంగా ఇన్ఫార్మ్ చేయాలి, అలాగే అటవీ యొక్క అడవి యొక్క ఉపయోగాలు, వాటికి వాటి వల్ల వాళ్ళకు జరిగేటువంటి లాభాలు ఏమిటి అనేది పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేచర్ వాక్ అనేది కూడా తీసుకొని వాడికి వాడికి ఎక్స్పీరియన్స్ అనేది బాగుంటుందని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా అటవీలో ఉన్న అటవీ సమీపంలో ఉన్నటువంటి అన్ని స్కూల్ పిల్లల్ని ఫారెస్ట్లోకి తీసుకొచ్చి ఈ వన్యప్రాణి వారోత్సవాలు అనేవి జరుపుతూ ఉన్నాము. అలాగే ఈ వన్యప్రాణి వారోత్సవాల్లో భాగంగా మేము ప్రజలకు తెలియజేసేది ఏంటంటే వన్యప్రాణులను దయచేసి వేటాడవద్దు. ప్రస్తుతము అటవీ చట్టములు చాలా కఠినంగా ఉన్నాయి. వన్యప్రాణులను వేటాడినట్లయితే చాలా ఇబ్బంది పడతారు. అలాగే మేము తీసుకునే చర్యలకి మీరు పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంది. జంతువులను ఎవరైతే వేటాడుతున్నారో వాటి సమాచారం మాకు తెలియజేసిన వేళ మేము వెంటనే స్పందించి వారి తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.